Sixth point team work. ఓకేనండి. మరి టీం వర్క్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే ప్రోడక్ట్స్ ఇచ్చాము, వాళ్ళు వాడుకున్నారు. వాళ్ళు వాడుకున్న తర్వాత మనం ఒక నెల అంతా ఇంచుమించు రోజుకి ఒకటి చొప్పున 30 మీటింగ్స్ మనం పెట్టకపోయినా కనీసం ఒక 10 లేదా 15 మీటింగ్స్ హోమ్ మీటింగ్ చేస్తున్నామా లేదు ఒక నెల మొత్తం మీద. లేదు ఇంకా తక్కువలో తక్కువ చూసుకుంటే ఒక 5 నుంచి 10 అయినా హోమ్ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఈ హోమ్ మీటింగ్ జరిగిన దగ్గర ఒక్కొక్క హోమ్ మీటింగ్లో ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, నలుగురు కానీ మనకు తెలిసిన వాళ్ళు బయటకు వచ్చి ప్రోడక్ట్స్ వాడుతున్నారా లేదా, మన సిస్టంలో వాడుతున్నారు కదా, వాళ్ళందరికీ ఒక్కసారి ప్రోడక్ట్స్ వాడిన తర్వాత ఎలా ఉంది, ప్రోడక్ట్ బాగుందా లేదా ఏంటనేసి మనం వాళ్ళు అడిగితే వాళ్ళకి వచ్చిన రిజల్ట్ వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు కదా. మరి చెప్పినప్పుడు మనం ఏం చెప్పాలి వాళ్ళకి? ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ బాగుందని అంటున్నారు కదా, మరి మీరు వాడుకున్నారు, ఇంకొకరికి షేర్ చేద్దాం. ఖచ్చితంగా షేర్ చేస్తే వాళ్ళతో పాటు మీతో పాటు వాళ్ళు కూడా హెల్త్ పొందుకుంటారు, మాతో పాటు మీరు జర్నీ చేస్తే మంచి ఇన్కమ్ వస్తుందని వాళ్ళకి చెప్పడంతో ఇలా టీం ఈ రోజు ఇక్కడ ఏర్పడ్డది. అవునా కదా? ఈ రోజు ఇక్కడ ఉన్నదంతా టీమేనండి. ఎవరి టీము ఎవరన్నది కాదు, మనమంతా కలిసి ఒకటే టీము, ఒకటే చెట్టు కింద, వెస్టేజ్ అనే చెట్టు కింద ఉన్నాం. ఈ విత్తనం వేసింది, మహావృక్షాన్ని నాటింది ఎవరంటే గౌతమ్ బాలి సార్. ఒక్కసారి ఫస్ట్ ఆయనకి. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా సెవెంత్ పాయింట్ ఏంటంటే